నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. సరఫరా పెరిగి దిగజారుతున్న శనగల ధరలు. టాంజానియా, ఆస్ట్రేలియా లాంటి మరికొన్ని దేశాల నుండి ఎడతెరిపి లేకుండా శనగలు దిగుమతి అవుతున్నందున వినియోగ కేంద్రాల వద్ద పెరిగిన సరుకు నిల్వలు మరియు ధరలు అధికంగా ఉన్నందున బఠానీల వినియోగం పెరగడంతో గత వారం శనగల ధర ప్రతి క్వింటాలుకు ఒక వంద నుండి నూట యాభై పతనమైంది. గత వారం ఆంధ్ర ప్రాంతం జెజె శనగలు సేలం, మదురై, విరుద్ నగర్, ఈరోడ్ డెలివరీ నూట యాభై తగ్గి ఏడు వేల ఏడు వందల యాభై, కర్ణాటక సరుకు ఏడు వేల తొమ్మిది వందలు నుండి ఎనిమిది వేలు, ట్యుటికోరిన్ ఓడరేవు వద్ద టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు ఏడు వేల నాలుగు వందల యాభై మరియు ముంద్రా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా శనగలు ఏడు వేల నాలుగు వందలు. మహారాష్ట్రలో నిల్వ అయిన ఎసి సరుకు ఏడు వేల ఆరు వందలు లారీ బిల్టీ ధరతో రాజస్థాన్ పప్పు మిల్లుల కోసం రవాణా అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాలలో జజే శనగలు ఏడు వేల యాభై నుండి ఏడు వేల నాలుగు వందలు, కాక్టు కాబూలీ శనగలు తొమ్మిది వేల ఏడు వందల యాభై, డాలర్ శనగలు పన్నెండు వేల ఏడు వందలు. ఢిల్లీ లారెన్స్ రోడ్ వద్ద గత వారం అరవై నుండి అరవై ఐదు వాహనాల శనగల రాబడిపై రాజస్థాన్లోని శెఖావటి శనగలు ఏడు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఏడు వందల యాభై, జైపూర్ సరుకు ఏడు వేల ఆరు వందల యాభై నుండి ఏడు వేల ఏడు వందలు, మధ్యప్రదేశ్ సరుకు ఏడు వేల ఆరు వందలు నుండి ఏడు వేల ఆరు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇండోర్లో దేశీ శనగలు ఏడు వేల నాలుగు వందల యాభై నుండి ఏడు వేల ఆరు వందలు, డాలర్ శనగలు పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, కాబూలీ శనగలు నలభై నుండి నలభై రెండు కౌంట్ పదహారు వేల ఒక వంద, నలభై రెండు నుండి నలభై నాలుగు కౌంట్ పదిహేను వేల ఎనిమిది వందలు, నలభై నాలుగు నుండి నలభై ఆరు కౌంట్ పదిహేను వేల ఐదు వందలు. మహారాష్ట్రలోని సోలాపూర్లో మిల్లు రకం శనగలు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఆరు వందల యాభై, అన్నగిరి శనగలు ఆరు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఎనిమిది వందల యాభై, అకోలాలో రెండు వేల ఐదు వందలు బస్తాల రాకపై మిక్స్ శనగలు ఏడు వేల ఐదు వందల యాభై, సాధారణ రకం ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, నాగపూర్ పప్పు ఎనిమిది వేల తొమ్మిది వందలు నుండి తొమ్మిది వేలు, లాతూర్లో శనగలు ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, పప్పు తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు. రాజస్థాన్లోని జోధ్పూర్, సుమేర్పూర్, కోటా ప్రాంతాలలో ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందల యాభై, జైపూర్లో ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు నుండి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, పప్పు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఐదు. గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, దమోహ్ ప్రాంతాలలో శనగలు ఏడు వేలు నుండి ఏడు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.